అందరికీ నమస్తే అండి, నేను మీ Dhana. Welcome back to our channel Dhana's cooking. ఈరోజు వీడియో వచ్చేసి దాబా స్టైల్ ఎగ్ కర్రీ అండి. ఈ కర్రీ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది అండ్ అంతకంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీ, చపాతీ, పులావ్ ఇలా దేనితో సర్వ్ చేసుకున్న సూపర్ టేస్ట్ అండి. కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ కర్రీ కోసం రెడ్ చిల్లీ అండ్ కాజు, గసగసాలు ఒక ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టుకుంటే బాగుంటుందండి. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ కర్రీ కోసం ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుందామండి. కర్రీ గ్రేవీ కోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఆనియన్స్ అవి మంచిగా ఫ్రై చేసేసుకుందామండి. ఆనియన్స్ మరీ అంత ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ నార్మల్గా మనకి ఒక థర్టీ పర్సెంట్ అయితే చాలు. అవి ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటో, రెడ్ చిల్లీ నానబెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసి, అలాగే హోల్ బిర్యానీ మసాలాస్ అండి అవి కూడా వేసేసి, అలాగే కొంచెం పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసేసుకున్నాక వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం ఆరనివ్వాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని స్టార్టింగ్లో మనం గసగసాల అండ్ కాజు నానబెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసి బాగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత వాటి మీద పొట్టు తీసేసి ఘాట్లు పెట్టుకోవాలండి ఎగ్స్కి. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసిన తర్వాత కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసి మంచిగా కలిపేసి బాయిల్ చేసుకున్న ఎగ్స్ అందులోకి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టి ఉప్పు, కారం, పసుపులో ఫ్రై చేయడం వల్ల ఎగ్స్ అనేవి మంచి టేస్ట్ ఉంటాయండి, చప్పగా లేకుండా. ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే కొత్తగా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎగ్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసి కరిగించిన తర్వాత ఇక్కడ మసాలా అండి, మనం ఇందాక వాడాం కదా, ఇప్పుడు చూసి వేసుకోవాలన్నమాట. ఎక్కువ మసాలా ఏం అవసరం లేదు. అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా అంతా ఇందులో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయిందండి, అది చెప్తాను. కొంచెం కర్డ్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడర్ అవి వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఇవి కూడా వేసేయాలండి. ఒక టూ మినిట్స్ మంచిగా కలిపిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి మసాలా అనేటివి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత పచ్చిమిర్చి అండి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి.
కాసేపు అలా కలిపిన తర్వాత వాటర్ అండి, నేను మిక్సీ తీసిన దాంట్లోనే కొంచెం కడిగేసి అందులోనే పోసేసుకున్నాను. మీ గ్రేవీకి తగ్గట్టు మీరు పోసేసుకోండి. అలాగే కొంచెం చింతపండు వాటర్ కూడా. నేను ఒక టొమాటో తీసుకున్నానండి, అందుకు చింతపండు రసం కూడా వేసేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ ఉప్పు కారం మీకు ఏదైనా తక్కువ ఉంటే ఇక్కడ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసిన మసాలా అంతా మంచిగా ఫ్రై అయిపోయిందండి. చూడండి ఆయిల్ సపరేట్ అయింది కదా, అప్పుడే అర్థమవుతుంది మనకి. అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా వేసి కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మీకు ఏమన్నా కొంచెం వాటర్ అవసరమైతే వాటర్ కూడా వేసేసుకోవచ్చండి. మసాలాస్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా వేసేసి మంచిగా ఒక టూ మినిట్స్ మూత క్లోజ్ చేసేయండి. టూ మినిట్స్ తర్వాత అలాగే కసూరి మేతి అండి, ఇది కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేయాలి. కసూరి మేతి అనేది ఏ ఏ కర్రీస్లో అయినా వేసుకోవచ్చండి, ఫ్లేవర్ చాలా సూపర్గా ఉంటుంది. కసూరి మేతి వేసి ఒక్క టూ మినిట్స్ అట్లా మూత క్లోజ్ చేసి వదిలేయండి. ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పడుతుందండి. టూ మినిట్స్ తర్వాత మనం లాస్ట్కి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీ కర్రీ. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.